27 ఏళ్ల కుర్రాడు, ఇంకా పెళ్లి కూడా కాలేదు. 2020వ సంవత్సరంలోనే బీటెక్ పూర్తయింది. కంప్యూటర్ సైన్స్ చదివాడు. ఇంజనీరింగ్ పూర్తయి గట్టిగా 4 ఏళ్లు కూడా పూర్తవలేదు. అలాంటి కుర్రాడు ప్రస్తుతం ఏం చేస్తూ ఉంటాడని మీరు అనుకుంటుంటారు? ఏ సాఫ్ట్వేర్ కంపెనీలోనో ఉద్యోగం చేస్తూ, ఏ హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఉంటూ పెళ్లి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ కుర్రాడు మాత్రం అలా కాదు. ఏకంగా MLA సీటుకే పోటీ పడుతున్నాడు. ఏపీలో tdp వైసీపీ మధ్య అధికారం కోసం హోరాహోరీ పోరు జరుగుతూ ఉంటే ఈ కుర్రాడు మాత్రం ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలిచేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇంతకీ ఈ కుర్రాడు ఎవరా అని అనుకుంటున్నారా? మంత్రి పేర్ని నాన్నగారు ఉన్నారు కదా, ఆయన ఏకైక పుత్రుడే ఈ కుర్రాడు. పేరు పేర్ని వెంకట సాయి కృష్ణమూర్తి. అందరూ కిట్టు అని ముద్దుగా పిలుస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్లే కాదు, నియోజకవర్గం వ్యాప్తంగా కిట్టు అనే పేరుతోనే ఈ కుర్రాడు యమ ఫేమస్. అసలు 25 ఏళ్లు నిండకుండానే ఈ కుర్రాడికి రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది? బీటెక్ పూర్తి అవ్వగానే అమెరికా వెళ్ళిపోవాల్సిన కిట్టు ఎందుకు సడన్గా రూటు మార్చాడు? అదే సమయంలో తండ్రికి రాజకీయంగా ఇంకా భవిష్యత్తు ఉన్న, వయసు ఉన్న, రాజకీయాల నుంచి తప్పుకుని మరీ, ప్రత్యక్ష ఎన్నికల నుంచి తప్పుకుని మరీ కొడుకు భవిష్యత్తు కోసం తన సీటుని ఎందుకు త్యాగం చేశారు? ఈ ఎన్నికల్లో perni kittu గెలుస్తారా లేదా వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. పేర్ని నానిగారు 1990లోనే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆయన తండ్రి పేరు పేర్ని కృష్ణమూర్తి గారు. ఆయన కూడా రాజకీయ నేతే. మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఆయన మంత్రిగా కూడా పనిచేశారు. తండ్రి రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న పేర్ని నాని గారు 1990లో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. అది కూడా తండ్రి వయసు రీత్యా ఎన్నికల్లో పోటీ చేయలేని పరిస్థితులు ఏర్పడినప్పుడే పేర్ని నానిగారు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. 1999లో మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేశారు, కానీ ఓడిపోయారు. ఆ తర్వాత 2004లో ఎన్నికల్లో మళ్ళీ MLA గా గెలిచారు. ఆ తర్వాత ఇక ఆయన రాజకీయ జీవితం గురించి అందరికీ తెలిసిందే. వైఎస్ వీర విధేయుడిగా మారిపోయిన ఆయన ఆ తర్వాత జగన్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నారు, మంత్రి కూడా అయ్యారు. అయితే తన తండ్రి పేర్ని కృష్ణమూర్తి గారి సమయంలో జరిగిన తప్పునే రిపీట్ చేయకుండా perni nani జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదేంటయ్యా అంటే, పేర్ని కృష్ణమూర్తి గారు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న సమయంలో కాకుండా రాజకీయాలకు కాస్త దూరం అయ్యాకే perni nani పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. అందువల్ల ఆయన ఎన్నికల్లోనూ పదవులను పొందడంలోనూ ఎదురీడాల్సిన పరిస్థితి. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే మంత్రి పదవి వస్తుందని ఆశించారు. కాపు కోటాలో తనకు మంత్రి పదవి గ్యారంటీ అని అనుకున్నారు, కానీ అది జరగలేదు. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో అయినా మంత్రి పదవి దక్కుతుందని భావించారు, అది కూడా జరగలేదు. తన వెనుక పొలిటికల్ పవర్ లేకపోవడం వల్ల అంత త్వరగా పదవులు రాలేదని, ఎన్నికల్లో గెలుపోటముల విషయంలో చాలా కష్టపడాల్సి వచ్చిందన్నది ఆయన నమ్మకం. అందుకే ఆ మిస్టేక్ను ఇప్పుడు తన కొడుకు విషయంలో రిపీట్ చేయకూడదు అని అనుకుంటున్నారు అనుకుంటా. ఆయన రాజకీయంగా యాక్టివ్గా ఉండగానే కొడుకు ఓ దారి చూపించేందుకు రెడీ అయ్యారు. నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను, జగన్ గారు ఒప్పుకుంటే నా బదులుగా నా కొడుకు machilipatnam అసెంబ్లీ సీట్లో పోటీ చేస్తాడు, జగన్ గారి ఆశీస్సులు ఉంటే తప్పకుండా గెలుస్తాడు. ఇవి 2-3 ఏళ్ల క్రితం నుంచి perni nani అన్న మాటలు.
ఆ తర్వాత తన అభిమతాన్ని ఒకటికి 2-3 సార్లు జగన్ గారికి చెప్పడం, తనకు కాకుండా తన కొడుకు MLA సీటును ఇప్పించడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. అయితే కొడుకు సీటు దక్కి కంటే ముందే రాజకీయాల్లో కొడుకును ఆరితేరేలా చేయాలంటే మంచి మాటకారిని చేయాలని పేర్ని నానికి ముందే తెలుసు. అందుకే పేర్ని కిట్టుకు రాజకీయాల్లోకి వచ్చాక ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఏ సమయంలో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఇంటర్వ్యూలో ఎలాంటి ప్రశ్నలకు ఎలా జవాబులు ఇవ్వాలి, కార్యకర్తల ముందు ఎలా మాట్లాడాలి, జగన్ గారి లాంటి వాళ్ళ ముందు ఎలా మాట్లాడాలి అన్నవి పూర్తిగా ట్రైనింగ్ ఇప్పించారు. దాని ఫలితం ఎలా ఉంది అన్నది ఇప్పుడు ఆయన స్పీచ్లు ఏ రేంజ్లో ఉన్నాయో చూస్తుంటేనే అర్థమైపోతుంది. వాస్తవానికి పేర్ని కిట్టుకు మొదట్లో రాజకీయాలంటే ఇంట్రెస్ట్ లేదట. ఈ విషయాన్ని పేర్ని కిట్టుయే 1కి 4-5 ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చాడు. మీరు భరత్ అని నేను సినిమాను చూసి ఉంటారు కదా, అందులో మహేష్ బాబు చిన్నప్పటి పాత్రను ఓసారి గుర్తు తెచ్చుకోండి. తండ్రి అసలు ఇంటి పట్టునే ఉండరు, రాజకీయాలంటూ ఊళ్ళు తిరుగుతూ ఉంటారు. కొడుకుతో ఆ తండ్రికి అసలు అటాచ్మెంట్ ఉండదు. రాజకీయాల వల్లే తన తండ్రికి దూరమయ్యారు అని గట్టిగా నమ్ముతూ ఉంటారు. అదే సమయంలో కొడుకు తల్లే అన్నీ తానే పెంచుతూ ఉంటుంది. తల్లి చాటు కొడుకుగా చిన్నప్పటి మహేష్ బాబు క్యారెక్టర్ పెరిగినట్టు చూపించారు. అయితే అచ్చం అలాగే perni kittu పరిస్థితి కూడా ఉంది. మా నాన్న రాజకీయాలంటూ తిరుగుతూ ఉంటారు. మా నాన్నతో కలిసి కనీసం రాష్ట్రం దాటి ఎప్పుడూ ప్రయత్నించింది లేదు. స్కూళ్ళలో ఫంక్షన్లకు రారు, బంధువుల ఇళ్లలో పెళ్ళిళ్ళకు రారు, కనీసం సరదాగా ఫ్యామిలీతో కలిసి సినిమాకు వెళ్ళాలన్నా కూడా వెళ్ళలేని పరిస్థితి. ఆయన బిజీ షెడ్యూల్ ఒక కారణం అయితే, MLA కదా, రాజకీయ నాయకుడు కదా, అందరూ గుర్తుపట్టేస్తారన్న గుబులు మరో కారణం. అందుకే మా అమ్మ పెంపకంలోనే నేను పెరిగాను. ఏం కావాలన్నా మా అమ్మనే అడుగుతూ ఉండేవాడిని. మా అమ్మ పేరు జయసుధ. మా అమ్మకు నేనంటే చాలా ఇష్టం. ఒకగానొక కొడుకును కదా అని నన్ను అల్లారు ముద్దుగా పెంచింది. భీమవరంలోని SRK engineering కాలేజీలో నేను బీటెక్ కంప్యూటర్ సైన్స్ పూర్తి చేశాను. 2020 సంవత్సరంలో నా బీటెక్ పూర్తయింది. అయితే అమ్మకు ఓ కోరిక ఉండేది, నన్ను అమెరికాకు పంపించాలని, అక్కడే ఉన్నత చదువులు చదువుకుని మంచి ఉద్యోగం చేయాలని, నా కొడుకు లక్షల్లో జీతం సంపాదిస్తున్నాడు అని నలుగురికి చెప్పుకోవాలని మా అమ్మకు బాగా కోరికగా ఉండేది. మా నాన్న పేర్ని నాని గారు కూడా అదే భావనలో ఉండేవారు. రాజకీయాల్లో ఎన్నో ఆటుపోట్లను, ఎన్నో వ్యూహాలను, కష్ట నష్టాలను చూసిన ఆయనకు రాజకీయాలంటేనే విరక్తి పుట్టినట్టు మాట్లాడుతూ ఉంటారు. అందుకే నన్ను రాజకీయాల్లోకి రమ్మని ఆయన ఏనాడు అనలేదు. కాకపోతే 2014 ఎన్నికల్లో నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నాన్న కోసం ప్రచారం చేశాను, నా వంతు ప్రయత్నం చేశాను. అదే సమయంలో 2019 ఎన్నికల సమయంలో కూడా నేను నాన్న కోసం ప్రచారంలో పాల్గొన్నాను. ఆ సమయంలో వచ్చిన ఆదరణ, ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్ చూసి నాకు రాజకీయాలంటే ఇంట్రెస్ట్ పుట్టింది. అయినా కూడా అమ్మ కోరిక కదా అని అమెరికాకు వెళ్లేందుకే మొగ్గు చూపాను. 2020 సంవత్సరంలో నా బీటెక్ పూర్తయింది. అమెరికా వెళ్లేందుకు పరీక్షలు రాశాను, పాస్ అయ్యాను. ఓ యూనివర్సిటీలో సీటు కూడా వచ్చింది. వీసాకు కూడా దరఖాస్తు చేసుకున్నాను. ఓ నెలలో అమెరికా ప్రయాణం ఉంటుందేమో అనుకున్న సమయంలోనే కరోనా వచ్చిపడింది. లాక్డౌన్ పెట్టేశారు. ఒకరోజు అనుకున్న లాక్డౌన్ కాస్త నెల రోజులకు పెంచారు. ఆ తర్వాత 2 ఏళ్ల వరకు కూడా కరోనా ప్రభావం అనేది పోలేదన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే కరోనా సమయంలో చాలామంది ఇబ్బందులు పడుతుంటే మంత్రి హోదాలో ఉన్న నాన్నగారు ధైర్యంగా బయటకు వచ్చారు. విధులను నిర్వహించేవారు, అందరికీ ధైర్యాన్ని చెప్పారు. అది చూసి ఆయనకు సాయంగా నేను కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. ఆ సమయంలో ప్రజల కష్టాలను దగ్గరుండి మరీ చూశాను. చాలామంది నిరుపేదలు ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్నాను. నేను సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటే తమ్ముడు, చిన్న, కిట్టు అంటూ నన్ను పిలుస్తూ తమలో ఒకన్నా నన్ను కలిపేసుకున్నారు. వారి ఆదరణ చూసి నాకు రాజకీయాల్లో ఆసక్తి పుట్టింది. ఆ విషయాన్ని అమ్మకు చెప్పాను, నాన్నకు కూడా చెప్పాను. మొదట్లో వాళ్ళిద్దరూ ఒప్పుకోలేదు. కానీ చివరకు వాళ్లే నా ఇష్టాన్ని గౌరవించారు.
ఎక్కడో అమెరికాకు వెళ్ళి ఇష్టం లేని పని చేస్తూ ఉండటం కన్నా ఇక్కడే ఉంటూ నచ్చిన పని చేసుకుంటే చాలని వాళ్ళు కూడా అనుకున్నారు. అందుకే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారంటూ perni kittu పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అయితే perni kittu ఇప్పుడు MLAగా పోటీ చేస్తున్నారు. కానీ దాదాపు 3-4 ఏళ్లుగా machilipatnam నియోజకవర్గంలో షాడో MLAగా, షాడో మంత్రిగా తండ్రికి ఉన్న అధికారాలను వాడుకుంటూ పెత్తనం చెలాయిస్తున్నారని, ఏ పదవి కూడా లేకపోయినా నియోజకవర్గంలో అధికారిక కార్యక్రమంలో పాల్గొంటున్నారని tdp నేతలు ఎన్నోసార్లు విమర్శలు చేస్తూ వస్తున్నారు. అయితే దానికి perni kittu ఇస్తున్న కౌంటర్ ఏంటో తెలుసా? నేనేమి నాన్నగారి కాన్వాయ్ను వాడుకోలేదు, నేనేమి నాన్న సంతకం చేయాల్సిన కాగితాల్లో సంతకాలు చేయటం లేదు, నేనేమి తండ్రి అధికారాన్ని అడ్డుపెట్టుకుని వ్యాపారాలు గట్రా చేయటం లేదు. నాన్నకు సవాలక్షేపణలు ఉంటాయి. ఆయనకు ఉన్న బిజీ షెడ్యూల్ కారణంగా కొన్ని కార్యక్రమాలకు వెళ్తుంటారు, కొన్నిటికి వెళ్ళలేరు. ఆయన వెళ్ళలేని కార్యక్రమాలకు నేను వెళ్తూ ఉన్నాను, అదేమి పెద్ద తప్పేం కాదు కదా అంటూ perni kittu counter ఇస్తున్నారు. అదే సమయంలో పేర్ని కిట్టుపై పలు ఆరోపణలు కూడా వచ్చాయి. గంజాయి వ్యాపారంలో perni kittu పాత్ర ఉందని ఆరోపణలు వస్తే వాటిని స్వయంగా పేర్ని నానిగారే ఖండించారు. అసలు ఇలాంటి ఆరోపణలు చేయడానికి మీకు మనసు ఎలా వచ్చిందంటూ ఓ తండ్రిగా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, గుడివాడ క్యాసినోలో perni kittu డ్యాన్స్లు వేశారంటూ ఓ వీడియో కూడా వైరల్ అయింది. అయితే ఆ వీడియోలో ఉన్నది నేను కాదంటూ perni kittu క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో ఆయన బీటెక్ చదువుతూ ఉన్న సమయంలోనే ఫ్రెండ్స్తో కలిసి టిక్ టాక్ వీడియోలను చేసేవారు. అవి ఓ రేంజ్లో ఉండేవి. వాటిని కూడా వైరల్ చేసేసి ఇలాంటి జులై కుర్రాడికా మీరు MLA టికెట్ ఇస్తానంటుంది అంటూ పేర్ని నానిని ఇరుకున పెట్టేందుకు కూడా ప్రయత్నించారు. ఇలా కొడుకు విషయంలో పేర్ని నాని గారు ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. machilipatnamలో ఓ మాట అయితే వినిపిస్తోంది. 51 ఏళ్ల వయసున్న tdp అభ్యర్థి కొల్లు రవీంద్రను పేర్ని నానిగారైతే ఓడించగలరు, కానీ 27 ఏళ్ల కుర్రాడు అయిన perni kittu ఓడించడం సాధ్యం కాని పని అంటూ machilipatnamలో ఓ టాక్ అయితే వినిపిస్తోంది. రాజకీయాల్లో కానీ అనుభవంలో కానీ కొల్లు రవీంద్ర ముందు perni kittu ఏమాత్రం సరితూగరు. ఆ విషయం perni kittu కూడా తెలుసు కాబట్టే జనాలకు దగ్గరయ్యేందుకు సరికొత్త ఎత్తుగడలతో ముందుకు వెళ్తున్నారు. Machilipatnam నియోజకవర్గంలో ఉండే ప్రతి ఊళ్ళోనూ కాస్త కోస్త పేరున్న నాయకులు, చోటాపోటా నాయకులకు తన ఫోన్ నెంబర్ ఇచ్చారు. ఎవరికి ఏ సమయంలో ఏ కష్టం వచ్చినా నాకు ఫోన్ చేయండి అంటూ పదే పదే చెప్తూ వస్తున్నారు. అర్ధరాత్రి 12 గంటలు, 1 గంట సమయంలో అయినా కూడా ఎవరైనా ఫోన్ చేసినా స్పందిస్తున్నారు. కుర్రాడు కదా రయ్యమంటూ బైకో కారో తీస్తున్నారు. హెల్త్ ఎమర్జెన్సీ ఉంటే సాయం చేస్తున్నారు. ఇలా రైతు బజార్లో రైతులతో మాట్లాడటం, టీ కొట్టు వద్ద పిచ్చపాటి కబుర్లు చెప్తూ ఉండటం, సాధారణ జనాల్లోకి ఈజీగా కలిసిపోతూ ఉండటం, ఇలా చాలా చాలా రకాల ఫీట్లు చేస్తూ అబ్బో కిట్టు చాలా మంచోడు అనే అభిప్రాయాన్ని జనాల్లో క్రియేట్ చేయగలుగుతున్నారు. అయితే అది నటన నిజమా అన్నది కిట్టుకే తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికైతే ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎవరు ఫోన్ చేసినా కిట్టు అయితే స్పందిస్తూ ఉన్నారు, సహాయం చేస్తున్నారు. అదే సమయంలో ప్రత్యర్థి కొల్లు రవీంద్రపై కూడా విరుచుకుపడుతున్నారు. వయసులో పెద్దోడే అయినా కూడా కొల్లు రవీంద్రను మరీ వ్యక్తిగతంగా దూషించడం లేదు, కానీ సిద్ధాంతాల పరంగా, అవినీతి అక్రమాల పరంగా మాత్రం నిలదీస్తూ ఉన్నారు. దాని ద్వారా కొల్లు రవీంద్రకు మా నాన్నే కాదు, నేను కూడా సరైన పోటీని ఇవ్వగలిగే వ్యక్తిని అన్న ఫీల్ను జనాల్లో క్రియేట్ చేయగలుగుతున్నారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఇక్కడ ఈసారి వైసీపీ గెలవడం అంత ఈజీ ఏమీ కాదు. గత ఎన్నికల్లో జనసేన పోటీ చేస్తే 18,807 ఓట్లు వచ్చాయి. పేర్ని నానికి 66,000 ఓట్లు వస్తే tdp అభ్యర్థి కొల్లు రవీంద్రకు మాత్రం 60,000 ఓట్లు వచ్చాయి. 5,851 ఓట్ల మెజార్టీతో మాత్రమే పేర్ని నాని గత ఎన్నికల్లో గెలిచారు. అంటే ఓ రకంగా చెప్పాలంటే అత్యవసర మెజారిటీ. అయితే ఈ ఎన్నికల్లో జనసేన ఓట్లు 100కి 100% tdpకే పడతాయి. ఇందుకు కారణం పేర్ని నాని గారు పవన్ కళ్యాణ్పై విరుచుకుపడిన తీరే. చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారిపై పేర్ని నాని విమర్శలు చేశారు. అది కాస్త జన సైనికుల మనసుల్లో ఇప్పటికీ ఉంది. అందువల్ల ఇక్కడ జనసేన ఓట్లు ఖచ్చితంగా tdpకి ట్రాన్స్ఫర్ అవుతాయి. సో ఈ లెక్కల ప్రకారం చూసుకుంటే ఇక్కడ perni kittu గెలుపు అంత ఈజీ కాదు. మరి ఫైనల్గా ఏదైనా మ్యాజిక్ జరిగి perni kittu గెలుస్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి machilipatnam నియోజకవర్గం నుంచి పోటీ చేసిన perni kittu గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.